ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మనం ఈరోజు శ్రీరామనామము యొక్క గొప్పతనాన్ని గూర్చి చెప్పుకుందాం. మనకు ప్రముఖమైనటువంటి శ్లోకం ఉంది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకం శివపరమాత్మ పార్వతీదేవికి చెప్పినారు అనేది మనకు అందరూ పెద్దలు చెబుతూ ఉంటారన్నమాట. సందర్భం ఏమిటంటే, అందరూ కూడా విష్ణు సహస్రనామాలు, మరి శివనామ సహస్రనామాలు, దాని తర్వాత లలితా సహస్రనామాలు, ఈ విధంగా వెయ్యి నామాలను ఉచ్చరించాలా, మరి అంత సమయము అని నామాలు ఉచ్చరించేటటువంటి శక్తి మానవులకు లేదు కదా, మరి వాటితో సమానమైనటువంటి మంత్రం ఏదైనా ఉంటే చెప్పండి అని పార్వతీదేవి శివపరమాత్మను అడిగిందట. అడిగితే అప్పుడు ఆయన అన్నాడు, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. శ్రీరామ రామ ఇతి అని, శ్రీరామ రామ అని అనే మంత్రం ఉందే. రమే రామే మనోరమే, రామే మనోరమే, రామమునందు రాముని రామనామమునందు మనస్సును లగ్నము చేసినటువంటి ఓ పార్వతి. ఇంకా ఏమంటున్నాడు? రామనామ వరాననే అంటాడు. వరాననే, వరం అంటే శ్రేష్టమైనటువంటి ఆననే ముఖము కలిగినటువంటి ఓ పార్వతీదేవి, శ్రీరామ నామ తత్తుల్యం సహస్రనామ తత్తుల్యం అంటాడు. ఆ శ్రీరామనామానికి వెయ్యి నామాలతో సమానమైనటువంటి శక్తి ఉన్నది అంటాడన్నమాట. ఇంకా కొంతమంది ఏమంటారంటే, మనము మూడు సార్లు రామనామాన్ని ఉచ్చరిస్తే విష్ణు సహస్రనామాలను చదివినంత పుణ్యం వస్తుందట, శివనామ స సహస్రావళిని చదివినంత పుణ్యం వస్తుందట, అదేవిధంగా లలితా సహస్రనామాలను చదివినంత పుణ్యం వస్తుంది అని రామనామాన్ని చెప్తూ యొక్క గొప్పతనాన్ని గురించి చెబుతూ ఉంటారన్నమాట. ఇది అది. ఇంకా మనకు రామనామం అంత గొప్పదా, దానికి ఏమైనా ఉదాహరణలు ఉన్నాయా అంటే, రామనామం ఎంత గొప్పదో ఆ రామాయణాన్ని రచించినటువంటి వాల్మీకి చరిత్రే మనకు చెబుతుందన్నమాట. వాల్మీకి బోయేవాడు, అతని పేరు రుక్షుడన్నమాట. అతడు ఒకనాడు అడవిలో సప్తర్షులు పోతూ ఉంటారు. సప్తర్షులు పోతూ ఉంటే వాళ్ళను అడ్డగిస్తాడు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటిది దోచుకోవాలని ప్రయత్నిస్తాడు. అప్పుడు వాళ్లకు అతన్ని చూస్తానే ఏదో ఒక స్ఫురణ కలిగి, నువ్వు ఎవరయ్యా, ఎందుకు ఈ పని అంతా చేస్తూ ఉన్నావు అంటే, నేను ఒక బోయేవాణ్ణి, ఈ మరి పక్షులు చంపడము, ఆ దారి దోపిడీలు చేయడము ఇదంతా కూడా పాపం కదా, అంటే నేను నా భార్యాబిడ్డల కోసం చేస్తూ ఉన్నాను, అది పాపం ఎలా అవుతుంది అని చెప్తాడనమాట. సరే, ఈ విషయం నీ భార్యా పిల్లల్ని అడిగిరమ్మంటే, అయ్యా నువ్వు చేసే పాప పనుల్లో నీ బాధ్యత కాబట్టి చేస్తున్నావు, మేము తెస్తే మేము తింటున్నాము, ఆ పాపంలో మాకు భాగం లేదు అని చెప్తారు. అదే విషయాన్ని మళ్ళా ఆ సప్తర్షులకు చెప్తాడన్నమాట. ఎవరు? ఈ బోయేవాడు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, రామనామాన్ని చెబుతాము, దాన్ని ఉచ్చరిస్తూ ఉండు అని అంటారన్నమాట. రామ అనే పదాన్ని చెబితే అతడికి ఆ రామ అనే పదం కూడా ఉచ్చరించడానికి రాదు. ఏమంటాడు అతడు? మర మర అంటాడు. మర అంటే అర్థం ఏంటి? చావు చావు అని అనమాట. మరణించంట కదా, మర అంటే కదా, అదే మర అంటే చావు చావు అని. అయితే నువ్వు దీన్ని మరి ఉచ్చరిస్తూనే ఉండు అని చెప్పేసి మరలా మేము ఈ దారిలోనే వస్తాము, అంతవరకు ఉచ్చరిస్తూ ఉండు అని చెప్పేసి వెళ్తారు. రామనామాన్ని జపిస్తూ ఉంటాడు. జపిస్తూ ఉంటే చుట్టూ చెదలబడుతుంది, పుట్టబడుతుంది. ఆ పుట్టలో నుంచి చెట్లు వస్తాయి. ఆ అతని అతని యొక్క జుట్టు మీసాలన్నీ కూడా ఆ పుట్టలో కలిసిపోతాయన్నమాట. లో వాయిస్తో రామ రామ అంటూ ఉన్నాడు. మళ్ళా కొంతకాలానికి ఆ దేవర్షులంతా కూడా సప్తర్షులు అదే దారి గుండా వస్తూ ఉంటే వాళ్ళకి ఎక్కడో ఆ ప్రాంతానికి వచ్చేటప్పటికి రామనామము నీచ స్వరముతో వినపడుతుంది, తక్కువ స్వరంతో వినపడుతుంది. అప్పుడు అటు తేరిపారు చూస్తే ఓ పుట్టలో నుంచి ఆ శబ్దం రావడం గమనిస్తారనమాట. అప్పుడు వాళ్లకు ఆ పుట్టలో ఉన్నటువంటిది ఆ బోయవాడు అని చెప్పేసి ఆ పుట్ట నుంచి పైకి రమ్మంటారు. పైకి వస్తాడు.
సంస్కృతంలో పుట్టనేమంటారు, వల్మీకం అంటారు. వల్మీకాత్ ఉద్భూతత్వాత్ వాల్మీకి అయ్యాడనమాట. ఈ వాల్మీకి కావడానికి కారణం ఏమిటి? రామనామ జపాన్ని స్మరించడమే. తరువాత కాలంలో మరి ఆ వాల్మీకి ఒక అద్భుతమైనటువంటి శ్లోకం వచ్చింది. కుజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం. రామ రామాని మధురాక్షరాలతో కూజంతం కూజించుచున్నటువంటి ఒక ఆరుహ్య కవితాశాఖం అంటున్నాడు. కవిత్వము అన్ని పక్షులన్నీ ఎక్కడ ఉంటాయి? కొమ్మల పైన ఉంటాయి. ఇతడు బోయేవాడు కదా, వాల్మీకి కదా. ఇతడు శాఖ అంటే కవిత్వము అనే శాఖను అధిరోహించి ఆరుహ్య కవితాశాఖం మధురం మధురాక్షరం రామ రామ అని మరి ఉచ్చరిస్తూ ఉన్నటువంటి వాల్మీకి మునిపుంగవం నమస్కారము అంటాడనమాట. వాల్మీకం మునిపుంగవం, మునీశ్వరుడైనటువంటి వాల్మీకి నమస్కారము అంటాడనమాట. అతడు ఉచ్చరించేటటువంటి రామనామం ఎలాంటిది అంటే ఈ శ్లోకంలో చెప్పినటువంటిది మధురాక్షరాలతో కూడుకున్నటువంటి మధురమైనటువంటిది అని. దాని తర్వాత ఇంకా మనకు ఈ ఈ రామనామాన్ని గూర్చి చెప్పుకునేటటువంటి కథలు అనేక ఉన్నాయి. రామాయణం జరిగింది. మరి అరణ్యంలో సంచరిస్తూ ఉండేటప్పుడు సీతమ్మ వారిని అపహరించారు రావణుడు. మరి ఆ సీతమ్మ మరి దక్షిణ దిక్కులో ఉన్నదని జటాయువు చెప్పినప్పుడు మరి వానరులు అంతా కూడా దక్షిణ దిక్కు పోయేటటువంటి వాళ్ళంతా కూడా సముద్రాన్ని దాటి లంకకు పోవాలని ప్రయత్నిస్తే ఒక ఆంజనేయుడు మాత్రమే దాటి లంకకు పోగలడు. అక్కడ ఆయనకు సీతమ్మ వారు కనిపించలేదు. ఎన్నో చోట్ల తిరిగాడు. ఎన్ని చోట్ల తిరిగినా కూడా ఎన్నో ఆటంకాలు అడ్డంకులు అన్నీ వస్తాయి. అప్పుడు వచ్చినప్పుడల్లా కూడా మరి ఆయన ఏం చేస్తాడు? రామాయ సలక్ష్మణాయ అంటాడు. అంటే ఏంటి? లక్ష్మణునితో కూడుకున్నటువంటి నమస్తస్మై అంటాడు. ఆ రామునికి నమస్కారం అంటే. ఇంకా ఏమంటాడు? సీతాయై జనకాత్మజాయై అంటాడు. జనక మహారాజు కూతురైనటువంటి సీతమ్మ వారికి కూడా నమస్కారం అని. రుద్రేంద్ర యమానిలేభ్య అంటాడు. రుద్రుడు యముడికి మరి ఇంద్రునికి వీళ్ళకు కూడా అనిలునికి కూడా నమస్కారం అంటాడు. అంటే సర్వదేవ నమస్కారం చేస్తాడు.
అప్పుడు మనం మొద మొదట ఏ దేవుణ్ణి నమస్కరించాడు? రామనామాన్నే జపిస్తాడనమాట. ఈ విధంగా అనేక సార్లు రామనామాన్ని జపిస్తే ఆయనకు ఒకసారి సీతమ్మ కనిపించకపోతే మరణించాలనుకుంటాడు. అప్పుడు కూడా రామనామాన్ని జపించి అన్నీ చేస్తే నేను అశోకవనంలో సీతమ్మ వారిని చూడలేదు కదా అనేది జ్ఞాపకం వస్తుందన్నమాట. అంటే ఇది రామనామం యొక్క మహిమ ఎంత గొప్పదో అని చెప్పడానికి మనము చెప్తున్నాం అన్నమాట. ఈ విషయాన్ని మనకు వేమన కూడా ఇది రాసేటప్పుడు, వేమన శతకం రాసేటప్పుడు ఒక పద్యం రాస్తాడు. శ్రీరామయనుడు మంత్రము తారకమని ఎరిగి మదిని ధ్యానపరుడై సారము గ్రోలిన నరునకు చేరువగును పరము పదము చేకురువేమా. శ్రీరామాయణుడి మంత్రం, ఆ రామము అనేది తారక మంత్రం అంటారు కదా, అదే చెప్తున్నాడు ఇక్కడ. శ్రీరామయనుడి మంత్రము తారకమని ఎరిగి, తారక మంత్రమని తెలుసుకొని మదిని ధ్యానపరుడై, మనస్సులో ధ్యానమగ్నుడై సారము గ్రోలిన నరునకు, ఆ రామనామం యొక్క సారాన్ని ఆస్వాదించినటువంటి నరునకు చేరువగును పరమపదము. పరమపదం అంటే మోక్షము దగ్గర అవుతుంది. ఆ రామనామాన్ని జపించేటటువంటి వాళ్లకు ఈ మోక్షప్రాప్తి కలుగుతుంది. చేకూరు చేకూరును వేమ అని చెప్పేసి వేమన శతకంలో కూడా ఒక అద్భుతమైనటువంటి పద్యం ఉంది. ఈ రామనామ మహిమ అన్నమాట. ఇది ప్రాచీన అనాదిగా కూడా పల్లెల్లో మరి భజనలు చేసేటటువంటి వాళ్ళు ఈ ఇది రామనామ, ఓ రామ నీ నామం ఎంతో మహిమైనది అంటూ ఉంటాడు ప్రతి ఊళ్ళో. మరి ఆ రామం యొక్క రామనామం యొక్క గొప్పతనాన్ని అనుసరించి ప్రతి ఊళ్ళో కూడా రాముని దేవాలయం ఖచ్చితంగా ఉంటుంది. రామాలయం లేనటువంటి ఊరు ఎంత చిన్న ఊరైనా కూడా ఉండదు. కానీ చాలా చోట్ల అన్నమాట. ఇప్పుడు హరిజనవాడలు వాడ ఏడ అన్ని చోట్ల కూడా మరి రామాలయాలు టీటీడీ వాళ్ళు నిర్మిస్తూ ఉన్నారు. ఇంకా ఎవరైనా కూడా మా ఊళ్ళో రామాలయం లేదంటే కూడా టీటీడీ ధన సహాయం చేసి మరి రామాలయాలు నిర్మిస్తూ ఉంది. మరి రామనామాన్ని జపించండి. మరి మోక్షానికి దగ్గర కావాలని మీ కోరికలు నెరవేర్చుకోవాలని కోరుతూ నమస్తే.